డీడీలు కట్టిన గొల్ల కుర్మలకు డిడిలు వాపస్ ఇవ్వకుండా నగదు బదిలీ ద్వారా గొర్రెల పంపిణీ అమలు చేయాలని గొర్రెలు మేకల పెంపకందారుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఉడత రవీందర్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గొర్రెలు మేకల పెంపకందారుల సంఘం హనుమకొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో వరంగల్ నగరంలోని జేడీ కార్యాలయం దగ్గర వెటర్నరీ డాక్టర్ అసోసియేషన్ బిల్డింగ్లో జిల్లా సదస్సు సంఘం జిల్లా అధ్యక్షులు శాతబోయిన రమేష్ అధ్యక్షతన జరిగింది.
ఈ 1050 మంది ఎందుకు కట్టుబడ్డారు?
బాబు చేసే పరిస్థితి తప్పితే అందులో పెద్దగా లాభం వచ్చేది ఏదైనా ఉంటే కూడా నిజంగా ఒక 10 పేర్లు చెప్పండి, అందరిని కూడా మనం నూకలకి ఇట్లా పారేస్తే ఆ నూకల గురించి మేకలు పెడితే నూకలు కాస్తావా అనే నూకలు పెడితే మేకలు కాస్తావా అనే కత్తుంది మనది.
సరైన బోర్డు లేక
చిన్న స్కీమ్ అది. మన పైసలు ఆడున్నాయి, మన డబ్బుల్ని వాళ్ళు ఎన్ని చేసిండ్రు, 7 ఏళ్ల కంచెల్లి 7 అంగాలు చేసి రాజకీయంగానే మనము మన బల ప్రదర్శన చేసి మనం రావాల్సిన హక్కులను దీంతో పాటుగా ఎక్స్గ్రేషియా విషయం ఉన్నది, తర్వాత 16ది ఇట్లాంటివన్నీ కూడా. సో కొంత అంటే ఇటు డిపార్ట్మెంట్ పరంగా కూడా రిక్రూట్మెంట్ పరిస్థితి కాకుండా ఇంకా అనుకోని సరే ఇది సరిపోదు, ఈ స్టేజ్ సరిపోదు అంటే హన్మకొండ జిల్లాలో ఉన్న గ్రామాలు వాళ్ళు ఇస్తారు జవాబు. మనం ఏం లేదు, మనకి మనం వాడి శత్రువైనా మిత్రువైనా కులం.
ఇప్పుడు ఈ సైదాబాద్లో జేబులు నింపుకుంటారా, ఊళ్ళో మంది నింపుకుంటారా జేబులు?
ఓకే.
56 రాజ్యాలు పెట్టి పెడతాను కాదు గొర్రెగాసి పట్టిన మరి ఈ సమయంలో కదా ఈ లీడర్ల జేబులు 43,700.
గొర్రెల మేకల పెంపకందారుల సంఘం జిఎంపిఎస్ రాష్ట్ర కమిటీ సమావేశాలు ఈరోజు రేపు ఇక్కడ వరంగల్ నగరంలో జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా ఈరోజు జిల్లా సదస్సు నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని జిల్లాలలో గతంలో గొర్రెల కాపర్లు గొర్రెల కోసం కట్టిన డీడీలు వాపసు తీసుకోవాలని చెప్పి కొంతమంది కలెక్టర్లు ఒత్తిడి చేస్తూ లేఖలు రాస్తూ ఉన్నారు. దాన్ని చర్చించడం కోసం రేపు రాష్ట్ర కమిటీ ఇక్కడ సమావేశం జరుగుతూ ఉంది. మేము ప్రభుత్వానికి చెప్పదలుచుకుంది ఒకటే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు తమ మేనిఫెస్టోలో అధికారంలోకి వచ్చిన తర్వాత 90 రోజులలో రాష్ట్రంలో ఉన్నటువంటి గొల్ల కుర్మలకు రెండో విడత గొర్రెల పంపిణీ పూర్తి చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మీరిచ్చిన హామీ ప్రకారం ఇప్పటికీ 3 నెలలు అయిపోయి 5 నెలలకు వచ్చింది. ఎన్నికల కోడ్ పేరుతోటి ఎన్ని రోజులు మేము కూడా ఓపిక పట్టినాం. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా మా గొర్రెల డీడీలు వాపస్ ఇవ్వకుండా ఇన్ని రోజులు ఓపిక పట్టినందుకు వీళ్ళందరికీ డైరెక్ట్గా నగదు బదిలీ మొత్తం యూనిట్ కాస్ట్ మొత్తం 1,75,000 రూపాయలు మొత్తం 80,000 మందికి వారి వారి అకౌంట్లలోకి నగదు బదిలీ చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ ఆ రకంగా చేయనంటే అంతకంటే బెటరు ఆప్షన్ ఏమున్నది ప్రభుత్వం దగ్గర అనేది కూడా స్పష్టతనివ్వాలి. కొన్ని జిల్లాలలో కలెక్టర్లు డబ్బులు ఇస్తామంటారు, కొన్ని జిల్లాలలో ఇవ్వమంటారు. కాబట్టి ఎవరికి ఏ క్లారిటీ కూడా ఇవాళ అధికారులకు తెలవట్లేదు. ముఖ్యమంత్రి గారి దగ్గరనే పశుసంవర్ధక శాఖ ఉంది, దీనికి మంత్రి లేడు. కాబట్టి ముఖ్యమంత్రి గారు స్పందించి ఒక వారం 10 రోజులలో దీని మీద స్పష్టమైన విధానాన్ని ప్రభుత్వం ప్రకటించాలి. లేకపోతే రానున్న రోజులలో గొర్రెల మేకల పెంపకందారుల సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేపడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఉడత రవీందర్, గొర్రెల మేకల పెంపకందారుల సంఘం.